కప్పు ముఖ్యం బిగులు అన్నట్లు హెడ్లైన్ లో ఉండడం ముఖ్యం బిగులు అంటున్నారు సమంత. సినిమాలు చేసినా చెయ్యకపోయినా తన పేరు మాత్రం ఎప్పుడూ హెడ్లైన్స్ లోనే ఉండేలా చూసుకుంటున్నారు ఈ బ్యూటీ. తాజాగా మరోసారి ట్రెండ్ అవుతున్నారు శామ్. మరి ఇప్పుడెందుకు ఆమె ట్రెండ్ అవుతున్నారో తెలుసా?
సమంత తెలుగులో సినిమాలు చేయక చాలా రోజులైపోయింది. ఈమె ఎప్పుడెప్పుడు రీఎంట్రీ ఇస్తుందా అని వేచి చూస్తున్నారు అభిమానులు. కానీ సరైన కథ దొరికితే కాని మళ్లీ నటించను, ఇప్పటికిప్పుడు పిచ్చి కథల్లో చేసే ఉద్దేశం తనకు లేదు అంటూ కుండబద్దలు కొట్టేశారు శామ్. విజయ్ దేవరకొండ ఖుషీ తరువాత ఈమె మళ్లీ తెలుగులో కనబడలేదు. సినిమాలు చేసినా చేయకపోయినా నిత్యం ఏదో ఒక వార్తతో న్యూస్లో అయితే ఉంటున్నారు సమంత. ఇప్పుడు అదే జరుగుతోంది. మొన్నా మధ్య నిర్మాతగా మారారు శామ్. ట్రలాలా ప్రొడక్షన్స్ మొదలుపెట్టి శుభం అంటూ ఒక సినిమాని నిర్మించారు. అది బాగా ఆడింది కూడా. మా ఇంటి బంగారం అంటూ త్వరలో మరో సినిమాతో రాబోతున్నారు ఈ బ్యూటీ. తెలుగులో రీఎంట్రీ కోసం చాలా కాలంగానే వేచి చూస్తున్నారు సమంత. కానీ సరైన స్క్రిప్ట్ రావట్లేదు. రెమ్యూనరేషన్ కోసమే సినిమాలు చేసే స్థాయి తాను ఎప్పుడో దాటిపోయానని, ఇప్పుడేదైనా సినిమా చేస్తే కనీసం ఆడియన్స్ తనను గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు సమంత. ఈ క్రమంలోనే ఈమె నటిగా కాకుండా డైరెక్టర్గా మారే ఆలోచన చేస్తున్నారిప్పుడు. కొన్నాళ్లుగా ఖాళీగా ఉన్న సమంత ఈ గ్యాప్లో ఓ కథ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. కొత్త వాళ్లతో సొంత నిర్మాణంలోనే సినిమాను తెరకెక్కించే ప్రయత్నాలు చేస్తున్నారు ఈ బ్యూటీ. అన్నీ కుదిరితే త్వరలోనే సినిమా సెట్స్ పైకి తెచ్చి 2026లో విడుదల చేయాలని చూస్తున్నారు. మరి నటిగా, నిర్మాతగా సక్సెస్ అయిన సమంత దర్శకురాలిగా ఏం చేస్తారు అనేది చూడాలి.